హాయ్ హలో నమస్తే, welcome back to my channel Sunny vlogs world. This is Sunny. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక దాదాపు 3 మంత్స్ అయితే అయిపోతుంది. ఈరోజు చిన్న swimming poolకి అయితే వెళ్దాం అనమాట. మా రూమ్ దగ్గరలోనే ఉంది ఆ swimming pool. మన వెహికల్ అయితే సెకండ్ సర్వీసింగ్కి దగ్గరలోకి వచ్చిందనమాట. 4000 చేంజ్ అయితే తిరిగాను. 3 మంత్స్ తర్వాత తిరిగి మళ్ళీ వ్లాగ్ చేస్తుంటే ఏంటో కొత్త కొత్తగా అయితే ఉంది. లేట్ చేయకుండా మనం అయితే ఫ్రెండ్ని పికప్ చేసుకుని swimming poolకి అయితే వెళ్ళిపోదాము. మా ఫ్రెండ్స్ అందరూ ఒక 8 మెంబర్స్ ఉన్నారనమాట. అందరం కలిసి వెళ్తున్నాము. ఆల్రెడీ టైం వచ్చేసి 2:45 అయితే అవుతుంది. అయితే బైక్ తీసుకున్న తర్వాత వ్లాగ్ చేయడం అయితే కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. వీడియోస్ చేయడానికి టైం సరిపోక ఏమో కానీ. చలో మనం అయితే ఫ్రెండ్ అయితే పికప్ చేసేసుకున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోద్దాము. మన రూమ్ దగ్గర నుంచి 2 కిలోమీటర్స్ అనమాట డిస్టెన్స్ swimming pool. లేట్ చేయకుండా మనం అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాము. ఆల్రెడీ ఫ్రెండ్స్ swimming pool దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఇదే అనమాట swimming poolకి ఫస్ట్ టైం వెళ్ళడము. నిజం చెప్పాలంటే నాకు swimming కూడా రాదు.
ఇదేనా రైటా?
ఫైనల్లీ మనం అయితే వచ్చేసామన్నమాట Shri Gayatri swimming pool. Entry ఇలా ఉందన్నమాట. లోపలైతే పార్కింగ్ అయితే ఉంది, బయట కూడా పెట్టుకోవచ్చు. మనం అయితే బైక్ పార్క్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని లోపలికైతే వెళ్ళిపోదాము.
ఎక్కువైపోయారా? బాగున్నావా? ట్యూబ్ కూడా కొనుక్కొచ్చావు కదరా మీ వాడికి.
ఫైనల్లీ మనం అయితే డ్రెస్ అది చేంజ్ చేసుకుని ఇలా రెడీ అయిపోయామన్నమాట swimming poolలోకి. యాక్చువల్లీ swimming poolలో ఎలాంటి డ్రెస్సెస్ అది అలౌ చేయరనమాట. వాళ్ళకి కంపల్సరీగా నైలాన్ ఉండాలి. Nylon short, nylon T shirt అయితే కంపల్సరీగా ఉండాలి. నేను లోపలికి వెళ్ళాక అయితే తీసేస్తాను. మనం ఇప్పుడైతే స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోదాము. అంతా రెడీ అయిపోయామన్నమాట. మనం అయితే లోపలికి వెళ్ళిపోయి ముందు టికెట్ తీసుకుని swimming poolకి అయితే ఎంటర్ అయిపోదాము. ఇదే అనమాట ఎంట్రీ. ఇదే అనమాట రూము. ఇక్కడ మనం ఎంతమంది ఉన్నాము, ఏంటి, ఎన్ని అవర్స్ ఉంటారు అనేసి ఇక్కడ చెప్పేసి మనం లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే మనీ అది పే చేస్తున్నారు. మేము 8 మెంబర్స్ ఉన్నాము. మాకు వచ్చేసి 800 అయితే అయ్యింది. 1 అవర్కి 100 రూపీస్ అనమాట పర్ హెడ్, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. మనం అయితే చెప్పేసి టికెట్ తీసుకుని లోపలికైతే వచ్చేసాము. 8 మెంబర్స్ని లోపలికైతే అలౌ చేశాడు. చూసారా swimming pool ఎంత బాగుందో.
అరే షవర్ కూడా రా? ఆయన లాగేశాడు బయటికి.
ఏ నాకు ఈత రాదు మామా, నన్ను దూకమంటున్నావు.
లోతు ఇక్కడ దాకా వస్తుంది.
అక్కడ దూకు. ఏం కదా బాగానే ఉంది కదా లోతు, లోతు లేదంటాడు ఏంటి?
అక్కడ అది కూడా లేదు. ముగ్గురు అడిగా అంటే ఆడికి తెలిసినట్టు చెప్తాడు.
ఏడేడు
ఇదిగో ఇదిగో పట్టుకు పట్టుకో.
ఒకసారి నువ్వు ఉంచండి ఈత రాదే.
వీడు ఇక్కడ లేదు. అవును, నన్ను ఎత్తి పడేస్తావా?
ఏ దూకండి, దూకండి మావా. రాయలేదా?
మనమైతే 1 అవర్ అయిపోయింది అనమాట. 1 అవర్ అయిపోయింది. పైకి వచ్చేసి బట్టలు అయితే చేంజ్ చేసేసుకున్నాము. ఇక్కడ మైక్తో అనౌన్స్ చేస్తున్నారనమాట 1 అవర్ అయిపోయిన వాళ్ళ పేర్లు. ఇదైతే చిన్న వ్లాగ్ లాగా అయితే అప్లోడ్ చేస్తాను అనమాట, మినీ వ్లాగ్ లాగా. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా Swimming poolకి వెళ్ళారో లేదో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కూడా కింద కామెంట్ చేయండి. నాకు swimming రాకపోయినా సరే నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, నాకు చాలా నచ్చింది. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much.